Srisailam మహాక్షేత్రంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా jwala thoranam కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ముందుగా స్వామి అమ్మవార్లను పల్లకీలో ఆసీనులను చేసి మంగళ వాయిద్యాల నడుమ ఆలయం ముందు భాగాన ఏర్పాటు చేసిన jwala thoranam వద్దకు తోడ్కొని వచ్చి పూజాదికాలు నిర్వహించి జ్వాలా తోరణాన్ని ప్రజ్వలింపజేశారు. ఈ జ్వాలాతోరణ భస్మాన్ని నుదుటన ధరించడం వలన ఆరోగ్యం, ఆయుష్షు, ఐశ్వర్యం కలుగుతాయని భక్తుల విశ్వాసం. కాగా jwala thoranam వేడుకలో వినియోగించే నూలు ఒత్తులను బాపట్ల జిల్లా వేటపాలెం మండలం ఆమోదగిరి పట్నానికి చెందిన భక్తులు వసుంధరరావు, రామకృష్ణారావు సాంప్రదాయబద్ధంగా మేళ తాళాలతో వచ్చి సమర్పించారు.
బాబు కొంచెం సైడ్కి.